Hi friends, welcome to Warrior Choice Academy. మనం ప్రీవియస్ వీడియోలో పాలిటిక్స్ సంబంధించి థర్డ్ మోడల్ పేపర్లో ఉన్నాము. ఈ వీడియోలో 126 నుంచి 150 వరకు ఉన్నటువంటి బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఓకేనా? చూడండి, మనము చెప్పుకునే బిట్స్ అనేవి పేపర్ 1, పేపర్ 2, ఇవి 2 బుక్స్ అనేవి మనకు అందుబాటులో ఉన్నాయి. Hyderabad లో ఉన్న అన్ని బుక్ స్టాల్స్లో ఉన్నాయి, మరియు మన ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ బుక్ స్టాల్స్ అన్నింటిలో కూడా ఈ బుక్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఓకేనా? రైట్. చూడండి, మోడల్ పేపర్ 3, అందులో భాగంగా క్వశ్చన్ నెంబర్ 126 నుంచి 150 వరకు ఉన్నటువంటి బిట్స్ అనేవి ఈ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. క్వశ్చన్ నెంబర్ 126, ఈ కింది వివరణలను పరిశీలించుము. 2 స్టేట్మెంట్స్ ఇచ్చారు, అందులో ఏవి సరైనవి అని అడిగారు. స్టేట్మెంట్ నెంబర్ 1, హైకోర్టు న్యాయమూర్తుల తొలగింపు పద్ధతి సుప్రీంకోర్టు న్యాయమూర్తుల తొలగింపు వలె ఉంటుంది. చూడండి, హైకోర్టు న్యాయమూర్తులను తొలగించే విధానం ఆర్టికల్ 218. దీని ప్రకారము లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ హైకోర్టు న్యాయమూర్తుల తొలగింపు తీర్మానాన్ని ప్రవేశపెట్టవచ్చును. సేమ్ సుప్రీంకోర్టు న్యాయమూర్తుల తొలగింపు విధానంగానే. ఏ విధంగా ఏ సభలో ప్రవేశపెట్టాలంటే ఆ సభలో లోక్సభలో అయితే 100 మంది సభ్యులు, రాజ్యసభలో అయితే 50 మంది సభ్యులతో కూడిన తీర్మానాన్ని అందించాలి. ఆ తర్వాత విచారణ కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ విచారణ కమిటీలో సిజేఐ లేదా సుప్రీంకోర్టు న్యాయమూర్తి, హైకోర్టు న్యాయమూర్తి ఇలా ఉంటారు, గవర్నర్, రాష్ట్రపతి చేత నియమించబడ్డ వాళ్ళు. ఆ తర్వాత లోక్సభ మరియు రాజ్యసభ 2/3 వంతు 2/3 వంతు మెజార్టీతో తీర్మానం కనుక ఆమోదించబడితే అప్పుడు వాళ్ళు పదవి నుండి కోల్పోవడం జరుగుతుంది. ఈ విధంగా రాజ్యసభలో మొదటిసారిగా తీర్మానం ఆమోదించబడ్డటువంటి హైకోర్టు న్యాయమూర్తి, కలకత్తా న్యాయమూర్తి జస్టిస్ సౌమిత్రా సేన్. జస్టిస్ సౌమిత్రా సేన్ గారి మీద రాజ్యసభలో తీర్మానం ప్రవేశపెట్టారు. ఆ తీర్మానం ఆమోదం పొందింది. లోక్సభలో ప్రవేశపెట్టడానికంటే ముందు ఆయన రాజీనామా చేసేసారు. ఓకేనా? సో ఇది కరెక్టే. నెక్స్ట్, పదవీ విరమణ తర్వాత ఒక శాశ్వత హైకోర్టు న్యాయమూర్తి భారతదేశంలో ఏ న్యాయస్థానంలో కానీ లేదా ఏ అధికార వ్యవస్థ ముందు కానీ వాదించరాదు. చూడండి, హైకోర్టు న్యాయమూర్తి 62 సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ అవుతారు. అప్పుడు వాళ్ళు అదే హైకోర్టులో న్యాయవాద వృత్తిని చేపట్టకూడదు. కానీ వేరే ఏ ఇతర హైకోర్టులోనైనా, వేరే ఏ ఇతర హైకోర్టులలో అయినా కానీ సుప్రీంకోర్టులో అయినా కూడా న్యాయవాద వృత్తి చేపట్టవచ్చును. అదే హైకోర్టు న్యాయవాదిగా ఆయన వృత్తి చేపట్టకూడదు. కానీ వేరే హైకోర్టు ముందు, సుప్రీంకోర్టు ముందు న్యాయవాద వృత్తి చేపట్టవచ్చు. ఇక్కడ సెకండ్ స్టేట్మెంట్ అనేది రాంగ్. ఇది మనకు ఆర్టికల్ 220 తెలియజేస్తుంది. ఆర్టికల్ 220. కింది వాటిలో ఏవి సరైనవి? మనకు ఒకటి మాత్రమే సరి అయినది. సో 126 దానికి answer A. Next question number 127. జాతీయ మానవ హక్కుల కమిషన్ చట్టం 1993 ప్రకారం ఈ క్రింది వానిలో ఎవరు చైర్మన్గా ఉండగలరు? చూడండి, మనకు హ్యూమన్ రైట్స్ కమిషన్ ఉంది, జాతీయ మానవ హక్కుల కమిషన్ 1+5. ఇందులో చైర్మన్గా ఎవరు ఉండేవారు 1993 చట్టం ప్రకారం అంటే సుప్రీంకోర్టులో పనిచేస్తున్న ఏదైనా న్యాయమూర్తి, హైకోర్టులో పనిచేస్తున్న ఏదైనా న్యాయమూర్తి, పదవీ విరమణ చేసిన భారత ప్రధాన న్యాయమూర్తి మాత్రమే. చూడండి, 93 చట్టం ప్రకారము రిటైర్డ్ సిజేఐ ఎవరైతే ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఉండాలి తప్ప సాధారణ వ్యక్తికి, సాధారణ న్యాయమూర్తికి అవకాశం లేదు. అదే మనకు 2019లో సవరణ చేశారు. మనకు ప్రశ్న అడిగింది 1993 ప్రకారం కాబట్టి, అదే 2019 చట్టం ప్రకారం సవరణ ప్రకారం ప్రస్తుతము రిటైర్డ్ సీజే అయినా కావచ్చు, లేదా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తి అయినా కావచ్చు. 1993లో సవరణలు చేశారు. 1993లో చట్టం వచ్చింది, దీనికి 2019లో సవరణలు చేశారు. దీని ప్రకారము రిటైర్డ్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అవ్వాల్సిన అవసరం లేదు, సుప్రీంకోర్టులో పనిచేసిన సాధారణ న్యాయమూర్తి అయినా పర్వాలేదు, సాధారణ న్యాయమూర్తి అయినా పర్వాలేదు. మరియు ఇంతకుముందు పదవీ కాలం 5 years లేదా 70 years అని ఉండేది. ఇప్పుడు దాన్ని 3 years లేదా 70 yearsకి మార్చారు, పదవీ కాలాన్ని తగ్గించారు. మరియు గతంలో సాధారణ సభ్యుల సంఖ్య ఇద్దరు ఉండేది, ఇద్దరు నుంచి ముగ్గురు పెంచారు. అందులో మహిళ కంపల్సరీగా ఉండాలి. ఈ సవరణలు అనేవి 2019లో తీసుకుని రావడం జరిగింది. మనకు 127 దానికి ఆన్సర్ సి. నెక్స్ట్ 128, న్యాయ సమీక్షను అత్యున్నత న్యాయస్థానము రాజ్యాంగంలోని ఈ ఆర్టికల్ ద్వారా చేకూరుతుంది. సో న్యాయ సమీక్ష అనేది శాసన వ్యవస్థ చేసిన శాసనాలు రాజ్యాంగానికి లోబడి ఉన్నాయా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నాయా అని సమీక్షించి రాజ్యాంగానికి లోబడి ఉంటే ఇంట్రావైట్స్, లేకపోతే అల్ట్రావైట్స్ అని చెప్పేసి రాజ్యాంగానికి లోబడి ఉండని వాటిని కొట్టివేయడం జరుగుతుంది. ఆ న్యాయ సమీక్ష గురించి పర్టికులర్ మనకేం లేదు. అమెరికా నుంచి మనము గ్రహించడం, మార్బురీ వర్సెస్ మాడిసన్ కేసులో అనేది మనకి జాన్ మార్షల్ గారు ఇచ్చిన తీర్పు ప్రకారం రావడం జరిగింది. మన యొక్క ప్రాథమిక హక్కుల విషయానికి వస్తే ఆర్టికల్ 13 రాజ్యాంగ పూర్వ చట్టాలు కానీ రాజ్యాంగ అనంతర చట్టాలు కానీ ఏవైనా కూడా ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా ఉంటే అవి చెల్లవు అని తీర్పిచ్చే అధికారం ఉంది. ఇది న్యాయ సమీక్షకు ఎగ్జాంపుల్ చెప్పవచ్చు. మన కింద ఆప్షన్లో 131, 132, 32, 134 ఇచ్చారు. ఆర్టికల్ 32 ఏంటి? ప్రాథమిక హక్కుల సంరక్షణ కోసము మనము సుప్రీంకోర్టును సంప్రదించవచ్చును. సుప్రీంకోర్టు రిట్లను జారీ చేస్తుంది. రిట్ల మీద పరిమితులు విధించే అధికారం పార్లమెంటుకు ఉంది. ఆ పరిమితులు అనేవి రాజ్యాంగానికి లోబడి ఉన్నాయా లేవా అని న్యాయ సమీక్ష చేసే అధికారము సుప్రీంకోర్టు కలిగి ఉంది 32(4) ప్రకారం. సో ఆప్షన్ సి 128కి option C. Next question number 129. సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా నియమించబడుటకు అవసరం లేని అర్హత, అవసరం లేని అర్హత ఏంటి అని అడిగారు. ఒకటి లేదా అంతకు మించిన హైకోర్టులలో కనీసం 5 సంవత్సరాలు న్యాయమూర్తిగా పనిచేసిన అనుభవం కరెక్టే. సుప్రీంకోర్టులో కనీసం 10 సంవత్సరాలు న్యాయవాదిగా పనిచేసిన అనుభవం కరెక్టే. రాష్ట్రపతి దృష్టిలో ఒక న్యాయ కోవిదుడిగా భావించడం కరెక్టే. 45 సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉండడం. చూడండి, మనకు కనిష్ట వయసు గురించి ప్రస్తావన లేదు. కనిష్ట వయసు ఈ 45 ఇయర్స్ కనిష్ట ప్రస్తావన ఎవరి గురించి ఉంది అంటే లోక్పాల్ గురించి ఉంది. లోక్పాల్లో కనిష్ట వ్యవస్థ, కనిష్ట వయసు గురించి ప్రస్తావన ఉంది, 45 ఇయర్స్ ఉండాలి అని. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల నియామకం విషయంలో కనిష్ట వయసు గురించి ప్రస్తావించలేదు. మనకు ఆన్సర్ డి. నెక్స్ట్, ఏ నిబంధన ప్రకారం పార్లమెంట్ రాష్ట్ర జాబితాపై చట్టం చేయలేదు? చూడండి, చట్టం చేయలేదు కాదు, చేయగలదు. మనకి 130 ప్రశ్న సరి చేసుకోండి. ఏ నిబంధన ప్రకారం పార్లమెంటు రాష్ట్ర జాబితా మీద చట్టం చేయగలదు? ఇక్కడ మనం చూసుకుంటే 7వ షెడ్యూల్ ప్రకారము కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా, కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల పంపిణీ అనేది జరుగుతుంది. కేంద్ర జాబితాలో ఉన్న అంశం మీద చట్టం చేసే అధికారం కేంద్రానికి, రాష్ట్ర జాబితాలో ఉన్న అంశం మీద చట్టం చేసే అధికారం రాష్ట్ర శాసనసభకు, ఉమ్మడి జాబితాలో కేంద్రం మరియు రాష్ట్రం రెండూ చేయగలవు. ఏదైనా వివాదం వస్తే కేంద్రం యొక్క శాసనమే నెగ్గుతుంది. పై మూడిట్లో లేనిదే అవశిష్ట అంశము, దీని మీద కేంద్రానికి అధికారం ఉంటుంది. ఇది మనకు తెలిసినటువంటి విషయం. అయితే రాష్ట్ర జాబితా మీద కూడా కేంద్రం చట్టం చేయవచ్చును కొన్ని సందర్భాల్లో. ఎప్పుడు? ఆర్టికల్ 299, 249 ప్రకారం రాజ్యసభ 2/3 వంతు మెజారిటీతో ఒక తీర్మానం ఆమోదించినప్పుడు ఆ తీర్మానం ఆమోదం పొందిన తర్వాత రాష్ట్ర జాబితాలో ఉన్న అంశం మీద కూడా చట్టం చేసే అధికారం కేంద్రానికి వస్తుంది. మరియు జాతీయ అత్యవసర పరిస్థితుల్లో రాష్ట్ర జాబితాలోని అంశం మీద కూడా చట్టం చేసే అధికారం కేంద్రానికి ఉంటుంది, అంటే పార్లమెంట్కి. ఆ తర్వాత 252, 53 ఏం తెలియజేస్తున్నాయి? రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు గనక ఏదైనా అంశం మీద చట్టం చేయమని పార్లమెంట్ని కోరితే పార్లమెంటు చట్టం చేస్తుంది రాష్ట్ర జాబితాలోని అంశం మీద. అయితే ఆ అంశము ఏ రాష్ట్రం అయితే అభ్యర్థిస్తాయో ఆ రాష్ట్రాలకు మాత్రమే వర్తిస్తాయి, దేశం మొత్తం వర్తించవు. ఆ తర్వాత రాష్ట్రపతి పాలన సందర్భంలో కూడా రాష్ట్ర జాబితాలోని అంశం మీద పార్లమెంట్ చట్టం చేసే అధికారం ఉంది. కాబట్టి 130 దానికి ఆన్సర్ డి. నెక్స్ట్ 131, 42వ సవరణ ద్వారా రాష్ట్ర జాబితా నుండి ఉమ్మడి జాబితాలోకి మార్చిన అంశాలు ఏవి? ఉమ్మడి జాబితాలోకి 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఇందిరాగాంధీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు 5 అంశాలు చేర్చారు. ఆ 5 అంశాలు విద్య, అడవులు, తూనికలు కొలతలు, న్యాయ పాలన, సుప్రీంకోర్టు హైకోర్టు తప్ప, వన్యప్రాణుల సంరక్షణ. మనకి 5 అంశాలు పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 132, ఈ కింది వానిలో విద్యతో సంబంధం ఉన్న భారత రాజ్యాంగ నిబంధనలు ఏవి? విద్యతో సంబంధం ఉన్న భారత రాజ్యాంగ నిబంధనలు ఏవి? చూడండి, విద్యతో సంబంధం ఉన్న భారత రాజ్యాంగ నిబంధనలు రాజ్య విధాన ఆదేశ సూత్రాలు. మనకు ఆదేశిక సూత్రాల్లో ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ గురించి ఉంది, పూర్వ ప్రాథమిక విద్య గురించి. అదేవిధంగా గ్రామీణ మరియు పట్టణ స్థానిక సంస్థలు 243G ఆర్టికల్లో ప్రాథమిక విద్య, వృత్తి విద్య, వయోజన విద్య మనకు 11వ షెడ్యూల్. ఇందులో 29 అంశాల మీద పంచాయతీలకు అధికారాలు ఉంటాయి. ఆ 29 అంశాల్లో విద్య కూడా ఉంది. ఆ తర్వాత 5వ షెడ్యూల్, 6వ షెడ్యూల్, 7వ షెడ్యూల్. 5వ షెడ్యూల్ అనేది షెడ్యూల్ ప్రాంతాల మీద చట్టాలు చేసే అధికారము. 6వ షెడ్యూల్ అస్సాం, త్రిపుర, మణిపూర్, మిజోరాం వాటికి సంబంధించినటువంటి పరిపాలనకు సంబంధించిన అంశాలు. అదే 7వ షెడ్యూల్ వచ్చేసి మనకు కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల పంపిణీ 7వ షెడ్యూల్. ఉమ్మడి జాబితాలో 7వ షెడ్యూల్లో విద్య గురించి ప్రస్తావించారు. సో మనకు 1, 2, 5 5వ షెడ్యూల్లో కానీ 6వ షెడ్యూల్లో కానీ విద్యకు సంబంధించిన అంశాలు లేవు. 1, 2, 5 మనకు ఆన్సర్ 1, 2, 5 సి మనకు చాలా ఇంపార్టెంట్ పెట్టేది. కింది వానిలో విద్యతో సంబంధం ఉన్న భారత రాజ్యాంగ నిబంధనలు ఆదేశిక సూత్రాల్లో విద్య గురించి ఉంది, గ్రామీణ మరియు పట్టణ స్థానిక సంస్థల్లో విద్య గురించి ఉంది, 7వ షెడ్యూల్లో ఉమ్మడి జాబితాలో విద్య గురించి ఉంది. 1, 2, 5. Next question number 133, ఈ కింద పేర్కొనబడిన రెండు వాక్యాలలో ఒకదానిని ప్రతిపాదన అని, రెండో దానిని హేతువు అని గుర్తించడం జరిగింది. రెండు ఇచ్చారు మనకి, ప్రతిపాదన, హేతువు. ఆ రెండు సరి అయినవా, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉందా లేదా అనేసి. చూడండి, భారతదేశ గ్రామీణ ప్రజలలో జీవన ప్రమాణాన్ని పెంచడానికి 1986లో కేంద్ర గ్రామీణ పారిశుద్ధ పథకాన్ని ప్రవేశపెట్టారు. కరెక్టే. కేంద్ర గ్రామీణ పారిశుద్ధ పథకము రాజీవ్ గాంధీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు 1986లో రావడం జరిగింది. భారత రాజ్యాంగంలోని ఉమ్మడి జాబితాలో గ్రామీణ పారిశుద్ధ విషయం పొందుపరిచారు. గ్రామీణ పారిశుద్ధ్యము అనేది ఉమ్మడి జాబితా కాదండి, మున్సిపల్ పరిపాలన అనేది రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి అంశం. మనకు ఏ మాత్రమే సరైనది, ఆర్ తప్పు. 133ది ఏ మాత్రమే సరైనది, ఆర్ తప్పు. సి 133 దానికి మనకు సి. నెక్స్ట్ 134, భారత రాజ్యాంగం నిర్మాణ కాలంలో ఉమ్మడి జాబితా భావనను ఏ రాజ్యాంగం నుంచి గ్రహించారు? ఉమ్మడి జాబితా చూడండి, ఉమ్మడి జాబితా అనేది మనకి ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి గ్రహించాం. కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. నెక్స్ట్ 135, ప్రకరణ 248 ప్రకారం రాజ్యాంగం అవశిష్ట అధికారాలను పార్లమెంట్కి ఇచ్చింది. మనం చెప్పుకున్నాం కదా, కేంద్ర జాబితాలో ఉన్న అంశం మీద చట్టాలు చేసే అధికారం కేంద్రానికి, రాష్ట్ర జాబితాలోని అంశాల మీద చట్టం చేసే అధికారం రాష్ట్రానికి, ఉమ్మడి జాబితాలో అయితే కేంద్రానికి మరియు రాష్ట్రానికి ఉంటుంది. అదే అవశిష్ట అధికారాలు పై మూడు జాబితాలలో పేర్కొనబడని అంశాలు అవశిష్ట అంశాలు. ఒక అంశం అవశిష్ట అంశమా కాదా అని తెలియజేసేది సుప్రీంకోర్టు. అది కూడా మనకి ఇంపార్టెంట్ బిట్. అవశిష్ట అధికారాలు పార్లమెంట్కి ఇచ్చింది. అవశిష్ట అధికారాలు అనగానేమి అంటే మూడు జాబితాలలోని ఏ అంశంపైనైనా చట్టాలు చేసే పార్లమెంటుకు ఉండే సుప్రీం పవర్. ఉమ్మడి జాబితాలోని అంశంపై రాష్ట్రం చేసిన చట్టంను పార్లమెంట్ తిరస్కరించే అధికారం. ఏ జాబితాలో లేని అంశాలపై పార్లమెంట్ చట్టం చేసే ప్రత్యేక అధికారాలు. అంటే మూడు జాబితాల్లో లేనివి ఉమ్మడి జాబితా, ఏ మూడు జాబితాల్లో లేని అంశము అవశిష్ట అంశము. సో 135 దానికి answer C. Next question number 136, 1991 జనాభా లెక్కల ఆధారంగా నియోజకవర్గాల పునర్విభజన చెయ్యాలని 84వ సవరణ 2001లో చేయబడింది. అయితే దీనిని మార్పు చేసి 2001 జనాభా లెక్కల ఆధారంగా పునర్విభజన చెయ్యాలి అని రూపొందించిన రాజ్యాంగ సవరణ. మనకు 87 రాజ్యాంగ సవరణ చేశారు. మామూలుగా మనకు నియోజకవర్గాల పునర్విభజన ప్రజెంట్ మనకు సీట్లు ఉన్నాయి కదా, డీలిమిటేషన్ అనేది ఉంటుంది. ఈ సీట్లు అనేవి 1971 జనాభా లెక్కల ఆధారంగా ఉన్నాయి. ఇందిరాగాంధీ గారు 42వ సవరణ చేసి 25 సంవత్సరాలు అంటే 2000 1976లో 42 రాజ్యాంగ సవరణ చేశారు ఇందిరాగాంధీ గారు. 2001 వరకు జనాభా సీట్లను పెంచొద్దు అని చెప్పారు. ఆ తర్వాత 84వ రాజ్యాంగ సవరణ వాజ్పేయి గారి హయాంలో జరిగింది. దీని ప్రకారం 2026 వరకు సీట్లు పెంచడానికి లేదని చెప్పారు. అయితే నియోజకవర్గాల డీలిమిటేషన్ కమిటీ, 4వ డీలిమిటేషన్ కమిటీ ఏర్పడడం జరిగింది. మొత్తం సీట్ల విషయంలో మార్పులు చేర్పులు చేయకపోయినప్పటికీ రిజర్వేషన్ల విషయంలో, భౌగోళిక విషయంలో మార్పులు చేసింది. అది 2001 జనాభా లెక్కల ప్రకారం 87వ రాజ్యాంగ సవరణ, 87. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 137. అంతర్జాతీయ సంధులను అమలు చేయడం కోసం పార్లమెంట్ దేశం మొత్తానికి కానీ లేదా దేశంలో ఏ భాగానికి కానీ శాసనం చేయగలదు. ఇప్పుడు ఇతర దేశాలతో ఒప్పందాలు చేసుకుంటాం. సపోజ్ ఇప్పుడు మనము రష్యాతో కూడంకులంలో అణు రియాక్టర్ నిర్మించాలని ఒప్పందం చేసుకున్నాం. అప్పుడు తమిళనాడు యొక్క శాసనసభ అనుమతి అవసరమా? తమిళనాడు శాసనసభ యొక్క అనుమతి ఏమీ అవసరం లేదు. కేంద్రము పరిపాలనాపరమైన అంశాలు చెప్పినప్పుడు ఆ పరిపాలనాపర అంశాలను దేశంలోని అన్ని రాష్ట్రాలు అమలుపరచాల్సిందే. అన్ని రాష్ట్రాల ఆమోదంతో చేయాలి, అవసరం లేదు. మెజారిటీ రాష్ట్రాల ఆమోదంతో చేయాలి, అవసరం లేదు. సంబంధిత రాష్ట్రాల ఆమోదంతో చేయాలి, అవసరం లేదు. ఏ రాష్ట్ర ఆమోదం లేకుండా చేయవచ్చును. ఏదైనా ఒప్పందం చేసుకున్నప్పుడు ఇతర రాష్ట్రాల యొక్క సమ్మతి అవసరం లేదు, ఆ రాష్ట్ర సమ్మతి కూడా అవసరం లేదు. పరిపాలనాపరమైన అంశాలు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 138. భారత ఎన్నికల సంఘం నిర్దేశించిన నిర్ణయ ప్రామాణిక ఆధారంగా ఒక పార్టీని భారతదేశం అంతటా జాతీయ పార్టీగా గుర్తించాలంటే సదరు పార్టీ కనీసం ఎన్ని రాష్ట్రాల్లో రాష్ట్ర పార్టీగా గుర్తింపు ఉండాలి? చూడండి, జాతీయ పార్టీగా గుర్తింపు పొందాలంటే కనీసం 4 రాష్ట్రాలలో రాష్ట్ర పార్టీగా గుర్తింపు ఉండాలి. మరియు పోలే చెల్లిన ఓట్లలో 1/6 వంతు ఓట్లని ఆ 4 రాష్ట్రాల్లో పొంది ఉండాలి. కనీసము మనకి 2% లోక్సభ సీట్లు 11 స్థానాలైనా వాళ్ళు పొంది ఉండాలి. జాతీయ పార్టీ లక్షణాలు. 138 దానికి answer B. Next question number 139. భారతదేశం విస్తృతంగా అనుసరిస్తున్న ఫస్ట్ పాస్ట్ the post ఎన్నికల విధానం దేనికి సంబంధించింది? ఫస్ట్ పాస్ట్ the post అంటే ఏంటి? ఎవరు పోటీ చేసిన వాళ్ళల్లో ఎవరికైతే ఎక్కువ ఓట్లు వస్తాయో వాళ్ళే విజేతలు. ఓకేనా? ఇప్పుడు సపోజ్ 1,00,000 ఓట్లు ఉన్నాయండి ఒక నియోజకవర్గంలో, ఒక ఎమ్మెల్యే పోటీ చేశారు, ఒక అతనికి 30,000 వచ్చాయి, ఇంకొక అతనికి 25,000 వచ్చాయి, ఇంకొక అతనికి 20,000 వచ్చాయి. ఆ తర్వాత ఒకరికి 10,000, 5,000, 100 అన్ని కలుపుకొని ఇలా వచ్చాయి. అప్పుడు లక్షలో సగం 50,000, 50,000 కన్నా ఒకటి ఎక్కువ ఉండాలి అని ఏమన్నా ఉందా? అలా ఏం లేదు. ఎంతమంది పోటీ చేస్తారో పోటీ చేసిన వాళ్ళలో ఎక్కువ ఓట్లు ఎవరికైతే వస్తాయో వాళ్ళనే విజేత అంటారు. అదే మనకు ఫస్ట్ పాస్ట్ the post అంటారు. బహుళ సభ్య నియోజకవర్గంలో నైష్పత్తిక ప్రాతినిధ్య ఓటింగ్ పద్ధతి కాదు.
ఏక బ్యాలెట్ బహుళ సభ్య మెజార్టీ ఓటింగ్ పద్ధతి కాదు. ఒక నియోజకవర్గంలోని పోలైన మొత్తం ఓట్లలో ఎక్కువ ఓట్లు పొందిన వ్యక్తి గెలిచినట్టు ప్రకటించే పద్ధతే first past the post, first past the post అంటారు. ఈ పద్ధతిలో గెలిచిన వ్యక్తి మెజార్టీ ఓట్లతో పాటు బహుళతని కూడా సాధించాలి, అవసరం లేదు. మనకు 139 దానికి answer C. Next question number 140. ఫిరాయింపుల కారణంగా ఏర్పడిన ఒక పార్లమెంట్ సభ్యుడికి సంబంధించిన అనర్హత ప్రశ్నను ఈ క్రింది వాటిలో ఎవరు నిర్ణయిస్తారు? పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టము. పార్టీ ఫిరాయింపులు మనకు షెడ్యూల్ 10 అనేది ఉంది. పార్టీ ఫిరాయింపులకు సంబంధించి రాజీవ్ గాంధీ గారి హయాంలో రావడం జరిగింది. ఈ పార్టీ ఫిరాయింపుల విషయం నిర్ణయం తీసుకునేది ఎవరు అంటే సభాధ్యక్షుడు. ఏ సభ అయితే ఆ సభ యొక్క అధ్యక్షుడు. నెక్స్ట్ 141. ఈ కింది వాటిలో సరైన వాక్యం. ఒక నగర కార్పొరేషన్లో కౌన్సిల్, స్థానిక సంఘాలు, కమిషనర్ అనే అధికారిక సంస్థలు ఉంటాయి. నగర కార్పొరేషన్లో కౌన్సిల్ అనేది విధాన నిర్ణయక విభాగం, కరెక్టే. నగర కార్పొరేషన్ మనకు 74వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం 5 అంశాలు ఉంటాయి. మెట్రోపాలిటన్ సిటీలు, నగర కార్పొరేషన్లు, నగర పంచాయతీలు, అదేవిధంగా మనకు మున్సిపాలిటీలు అంటే పురపాలక సంఘాలు, టౌన్షిప్లు, ఇలా. అందులో నగర కార్పొరేషన్ అనేది ఉంది. దానిలో కౌన్సిల్, స్థానిక సంఘాలు, కమిషనర్ ఇవన్నీ ఉంటాయి. అందులో కీలకమైనది కౌన్సిల్. రెండు కూడా కరెక్ట్. 141 దానికి answer C. Next question number 142. ఈ కింది వాటిలో సరికాని వాక్యం, సరికానిది ఏంటి? స్థానిక సంస్థల ఎన్నికలలో సరికాని వాక్యం చూడండి. స్థానిక సంస్థల ఎన్నికలలో 50% స్థానాలని మహిళలకే కేటాయించిన మొదటి రాష్ట్రము బీహార్, కరెక్టే. మామూలుగా మనకి 243D ప్రకారం ఏం తెలియజేస్తుంది? 1/3 వంతు సీట్లు మహిళలకు కేటాయించాలని. ఏకంగా 50% కేటాయించారు. ఎవరంటే బీహార్. స్థానిక సంస్థలకు ప్రత్యక్ష ప్రజాస్వామ్య విధానం ద్వారా మొదటిసారిగా ఎన్నిక నిర్వహించిన రాష్ట్రం మధ్యప్రదేశ్. ఇది కూడా కరెక్టే. గ్రామ స్వరాజ్ పేరుతో ప్రత్యక్ష ఎన్నికలు నిర్వహించింది మధ్యప్రదేశ్. ఈ రెండు కరెక్టే. మనకు ప్రశ్నలో ఏమడిగారు? సరి కాని వాక్యం అన్నారు. సో మనకు 142కి ఆన్సర్ సరికానిది డి, ఏది కాదు, రెండు సరైనవే కదా. సో మనకు సరికానిదని అడిగారు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 143 కమిటీ గురించి అడిగారు. Santhanam committee, Ramachandran committee, BR Gopal committee, SD Mishra committee. ఇందులో సంతానం కమిటీ పంచాయతీ ఎన్నికలపై ఏర్పాటు చేసిన కమిటీ, రామచంద్రన్ కమిటీ పంచాయతీరాజ్ శిక్షణ కేంద్రాలపై ఏర్పాటు చేసిన కమిటీ, జిఆర్ గోపాల్ అంటే న్యాయ పంచాయతీల మీద, ఎస్డి మిశ్రా సహకార సంఘాల మీద ఏర్పాటు చేసినటువంటి కమిటీ. ఓకేనా? ఈ కమిటీలో మనకి ఇంపార్టెంట్ ఎగ్జామ్లో. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 144. ఈ కింది వానిలో సరైన వాక్యం ఏది?
ఎక్స్ అఫీషియో సభ్యులకు ఓటు హక్కు కల్పించే అంశంపై చట్టం చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి కలదు. కరెక్టే. ఎక్స్ అఫీషియో మెంబర్స్ ఉంటారు, స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు, వారి కిందకి వచ్చేవాళ్ళు, వాళ్ళకి ఓటింగ్ సదుపాయం కల్పించవచ్చా లేదా అని చట్టం చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకి ఉంటుంది. ఎందుకని 243 ప్రకారము శాసనసభే నిర్ణయాలు తీసుకుంటుంది వాటికి సంబంధించిన అన్ని అంశాలు. ఓకేనా? అది ప్రత్యక్ష ఎన్నికలు పెట్టాలా, పరోక్ష ఎన్నికలు పెట్టాలా, అన్ని విషయాల్లో చట్టం చేసి నిర్ణయం తీసుకునేది ఆ రాష్ట్ర శాసనసభ. నెక్స్ట్, పట్టణ పాలక సంస్థల్లో వార్డులని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయును. చూడండి, మొత్తం నిర్ణయాలు తీసుకునేది రాష్ట్ర శాసనసభ, అంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది తప్ప కేంద్రం ఇన్వాల్వ్ కాదు. ఎన్ని వార్డులు ఉండాలి, ఎన్ని అని చెప్పేసి. ఇప్పుడు మనకు hyderabad అనుకోండి 150 ఉన్నాయి. అదేవిధంగా మనకు విశాఖపట్నంలో, గుంటూరులో వార్డ్స్ అనేవి ఉన్నాయి. అవి మన రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంటే తప్ప కేంద్ర ప్రభుత్వం అందులో ఇన్వాల్వ్ అవ్వదు. సో మనకు ఆన్సర్ 1 మాత్రమే, 144 దానికి ఏ. నెక్స్ట్ 145, పంచాయతీరాజ్ సంస్థల రిజర్వేషన్లకు సంబంధించి సరైనది ఏది? రిజర్వేషన్స్ మనం చెప్పుకున్నాం, గుర్తుపెట్టుకోండి, 243D reservations. ఇందులో ఎస్సీలకి వారి యొక్క జనాభా ప్రాతిపదికన కేటాయిస్తారు, ఎస్టీలకి వారి యొక్క జనాభా ప్రాతిపదికన కేటాయిస్తారు. వారి కేటాయించిన దాంట్లో మహిళలకు 1/3, వీరికి కేటాయించిన దాంట్లో మహిళలకి 1/3, ఓవరాల్గా మహిళలకి 1/3 వంతు కేటాయిస్తారు. ఇందులో బీసీల యొక్క ప్రస్తావన లేదు. బీసీల యొక్క ప్రస్తావన చేయాలి అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చును. ఓకేనా? మొత్తం స్థానాల్లో 1/3 వంతు మహిళలు కేటాయిస్తారు, కరెక్టే. మొత్తం స్థానాల్లో 34% బీసీలకు కేటాయిస్తారు. బీసీల ప్రస్తావన ఏం లేదు, మనకు 1 మాత్రమే, 145A. Next 146, NV Ramana ఆధ్వర్యంలోని కొలీజియం చే ఢిల్లీ హైకోర్టు జడ్జి పదవిలో నియామకానికి సూచించబడిన సౌరవ్ కిర్పాల్కు సంబంధించిన సరైన అంశాలు. ఢిల్లీ హైకోర్టు జడ్జి పదవిలో సౌరవ్ కిర్పాల్ అనే ఆయన పెట్టారు. ఆయనకు సంబంధించిన అంశాలు ఏంటని అడిగారు ప్రశ్న. ఇతను హైకోర్టు జడ్జి పదవి చేపట్టిన మొదటి స్వలింగ సంపర్కుడు. చూడండి, ఢిల్లీ హైకోర్టు జడ్జిగా సౌరవ్ కిర్పాల్ గారిని తీసుకున్నారు. ఆయన యొక్క ప్రత్యేకతలు ఏంటి అంటే, ఈయన మొట్టమొదటి స్వలింగ సంపర్కుడు, LGBTQ హక్కుల యొక్క ఉద్యమకర్త, సెక్స్ మరియు సుప్రీంకోర్టు అనే పుస్తకం రచయిత. తర్వాత రిటైర్డ్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఎన్ కిర్పాల్ కుమారుడు. కరెక్టే, ఈ అంశాలన్నీ కూడా కరెక్టే. ఆయన మొట్టమొదటి స్వలింగ సంపర్క జడ్జి. 2021లో ఏ రాష్ట్ర అసెంబ్లీ ప్రవేశికలో అహింస అనే పదాన్ని చేర్చాలి అని తీర్మానాన్ని ఆమోదిస్తూ కేంద్రానికి సూచించింది? మనకి ఒరిస్సా రాష్ట్ర అసెంబ్లీ ఒక తీర్మానం చేసింది, అహింస అనే పదాన్ని మనకి ప్రియాంబుల్లో చేర్చండి అని. ప్రియాంబుల్ ఇప్పటివరకు కేవలం ఒకసారి మాత్రమే చేర్చారు. లౌకిక, సామ్యవాద, సమగ్రత అనే పదాన్ని చేర్చారు 42వ రాజ్యాంగ సవరణ ద్వారా. ఆ తర్వాత సవరించలేదు. అహింస అనే పదాన్ని చేర్చాలి అని చెప్పేసి ఒరిస్సా రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేసి పంపించడం జరిగింది. నెక్స్ట్ 148, ఇన్నర్ లైన్ పర్మిట్ పాస్లో ఉండే వివరాలు. ఇవి సున్నితమైన ప్రాంతాల్లో టూరిజం వాళ్ళకి సంబంధించి ఇన్నర్ లైన్ పర్మిట్ ఉంటుంది. ఏ టైంలో పర్యటించాలి, ఎంత సమయంలో పర్యటించాలి అనే వివరాలన్నీ కూడా ఈ ఇన్నర్ లైన్ పర్మిట్లు ఉంటాయి. ఏ సమయంలో పర్యటించాలో తేదీలో సహా వివరాలు, ఎంతకాలం పర్యటించాలో టైం పీరియడ్ ఉంటాయి. ఇది అఫీషియల్ ట్రావెల్ డాక్యుమెంట్, కరెక్టే. ఈ అన్ని అంశాలు కరెక్టే మనకు డి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 149, ఈశాన్య రాష్ట్రాల నుండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన మొదటి వ్యక్తి జస్టిస్ రంజన్ గోగోయ్ గారు ఈశాన్య రాష్ట్రాల నుంచి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయ్యారు. ఈశాన్య రాష్ట్రాల నుంచి రాష్ట్రపతి అయినటువంటి వ్యక్తి అంటే జస్ట్ మనకి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. తర్వాత వివాదాస్పద స్థలంకి రాముడే యజమాని అని వాదించిన సీనియర్ న్యాయవాది ఎవరు అంటే మనకి అయోధ్య విషయంలో పరాశరన్ గారు, పరాశరన్. ఓకే, ఇవి మనకు 150 వరకు ఉన్నటువంటి ప్రశ్నలు. మూడో మోడల్ పేపర్ కంప్లీట్ అయింది. మనకు ప్రతి మోడల్ పేపర్ వెనక సమాధానాలు ఉంటాయి. అట్ the same time మనకి ప్రాక్టీస్ చేయడం కోసం చాలామంది మనకి చదువుతారు, కానీ బబ్లింగ్ విషయంలో మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి మోడల్ పేపర్ వెనుక మనము ప్రాక్టీస్ చేయడానికి ఒక OMR answer షీట్ని కూడా మన యొక్క బుక్లో పొందుపరచడం జరిగింది. ఇప్పటి వరకు మనము 3 మోడల్ పేపర్లు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఒక మోడల్ పేపర్కి సంబంధించి 6 వీడియోలు, ఏపీ హిస్టరీ 3 ఉంటాయి, పాలిటీ 3 ఉంటాయి. అలా మొత్తం మనం 18 వీడియోలు మన యూట్యూబ్లో ఉన్నాయి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేలిస్ట్లో అన్ని మోడల్ పేపర్కి సంబంధించి మన ప్రస్తుతానికి 3 మోడల్ పేపర్కి సంబంధించిన డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ వీడియోలు ఉన్నాయి. ఈ 2 బుక్స్ అనేవి అన్ని చోట్ల అన్ని బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది. ఆ నెంబర్కి మీరు కనుక వాట్సాప్లో డీటెయిల్ అడ్రస్ పంపిస్తే ఈ బుక్స్ అనేవి మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. ఓకేనా? Thank you very much.